హాయ్ అండి అందరికీ, Naa pillale Naa prepanchaనికి స్వాగతం అండి. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. సో మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే అక్క వాళ్ళ ఊరి పేరు వచ్చేసి నవాపేట అనమాట. నవాబుల పేట అసలు లెక్కకు నవాపేట అని పెట్టేసిర్రు దాన్ని. దానికి ఒక దానికి సంబంధం ఉన్న ఏరియా మీకు చూపిస్తా. అక్కడ పోయిన తర్వాత దాని గురించి వివరణ కూడా చెప్తా మీకు. అంటే ఇప్పుడు వెళ్ళేది ఈ ఊరికి సంబంధం ఉన్నదన్నమాట. దానికి దీనికి ఉన్న సంబంధం ఏందో మీకు చెప్పాలని ఆశ, అంతేం లేదు. ఇది అక్క వాళ్ళ ఊళ్ళో అనమాట. ఇది బొడ్రాయి, ఇది శివాలయం. మా అక్క వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ హాస్పిటల్ అన్నట్టు. ఇక్కడ అక్క వాళ్ళ ఊర్లో ఇది గ్రంథాలయం అంటారు. అంటే ఊరికి మధ్యలో ఉంటుంది అనమాట ఇది. ఇది గ్రామ పంచాయతీ ఇది అక్క వాళ్ళ ఊర్లో. యాక్చువల్లీ ఇది గ్రామ పంచాయతీ అంట, అది వాటర్దంట. అంటే అది ఎందుకు అట్లా పెట్టారో తెలియదు కానీ ఓకే. ఇవి కోతి పిల్లలు. మీరు మంచి కట్టెలు పట్టుకోవాలి, లేకపోతే కోతులు ఎగబడతాయి మరి. ఇదేనా? ఇక్కడ ఆగుదాం.
రవి నాకు తెలుసు.
వాళ్ళ కొడుకునే.
అదే, అదే.
దీని గురించి మనకు తెలియదు కదా, కోట గురించి.
కోట?
అసలు ఎట్లా జరిగింది కోట, మనకి పేరు?
ఇది ఒకటే కాదు, ఇది అది తరుణ్ది ఇది. అగో అది ఫస్ట్ అలా.
ఈ ఇల్లది.
ఆ లోపల.
ఇప్పుడు ఈ గోడ కూడా అప్పటిదేనానే?
ఈ గోడ కాదు, గా గోడ జుట్టు.
ఈ కూలిపోయిన కొంచెం మట్టి గోడది.
మట్టి అది ఆ కాళ్ళు కనపడుతున్నాయా?
జుట్టు ఉంది.
ఆడికి ఆ గ్రౌండ్ మొదటి సంవత్సరం చేసింది అలా.
ఆహా.
ఇది. ఈ జాతిలో. మళ్ళా ఆడికెళ్ళి ఏం చేసిండు, అగో అందులో పోయింది, అటు పైకి.
ఇటు లోపలికి.
ఆ లోపలికి పోయి, లోపల అలా సంసారం చేసినాక మళ్ళీ ఇగో ఇక్కడ బంగ్లా కట్టి.
ఇక్కడ బంగ్లా కట్టిండు. బంగ్లా కట్టి. ఉన్నావా అనే అప్పుడు నువ్వు చిన్న పిల్లోని వాళ్ళు?
నేనా? నేను 10, 12, 13 ఏళ్ళు ఉన్నా.
అప్పుడు? అబ్బా కొడుకా.
ఇదంతా అమ్మ.
అమ్మ.
బేల, బేల కూలి.
ఇది కోట కనపడతలేదు.
బేల కూలి. ఇప్పుడు నీ దగ్గర నేను పని చేస్తా కదా. ఆది జమానా అది.
ఆది జమానాలో అప్పట్లో.
ఇది తయారైంది. అప్పట్లో ఎత్తి మాదిగులు ఉన్నారు, ఎత్తిగా పని చేపించింది మాదిగులు.
అప్పట్లో.
అప్పట్లో. ఇక రాసిన కూలి చూసుకుంటే ఇక నాకు పావులో దాలో ఇచ్చి.
నువ్వు కూడా చేసినావు ఈడ పని?
నేను కూడా గుర్రాలు, అన్ని గుర్రాలు, బర్రెలు.
నిజంగా. ఆయన ఈ కాలం చూసిండు, ఆ కాలం చూసిండు.
తోట, మామిడి తోట.
ఇటంతా, ఇదంతా.
ఆ పొలం చేసినాడు, ఆ తాటి చెట్టు ఎంత కాస్తుంది ఆ చెరుకు.
మొత్తం కలిసి మామిడి తోట ఇదంతా.
మామిడి తోట, ఒక గక్కనేమో నిమ్మ తోట.
ఆహాహా.
ఇక అప్పుడు ఇందిరాగాంధీ జమానా అది.
ఇందిరాగాంధీ జమానాల.
జమానాలో అంతా ఒడగొట్టుకుంది అప్పుడు. ఆ కోతులు పైన పెట్టి అర్థమని.
అదే ఎట్లా మనకు దీని గురించి తెలియదు కదా అని చెప్పేసి తెలుసుకుందామని.
ఒక మనిషి వచ్చారా, ఆ గండం దాచి.
అంతేనా?
బాబు, ఉచ్చబోస్తుంది.
అప్పటి నుంచి ఈడ ఊరు ఉంది మనది ఇది. అంటే మనకి దీనికి సంబంధించే పెట్టిర్రా మనకి ఈ ఊరికి పేరు, లేకపోతే ఎట్లా?
ఆయన వచ్చి అక్కడ జాండా ఉన్న చూడు, గుర్రం మీద వచ్చి అక్కడ గుర్రం అక్కడ వంగిందట. ఇక్కడ అప్పట్లో జమానా ప్రారంభమైనప్పుడు ఊరు.
ఊరు ప్రారంభమైనప్పుడు.
ఆయన గుర్రం ఎక్కి, కండువా తీసుకొని గుర్రం ఎక్కి వస్తే ఇది నవాబ్పేట అని ఇక ఆడ వచ్చి ఆ గుర్రం ఆడ కాలు వంగిందట. వంగగానే ఆడ జాండ పాతింది. జాండ పాతి ఇక ఆడికెళ్ళి లోపలికి వచ్చింది. లోపలికి వచ్చి ఇదంతా చూసుకొని ఇగో ఈడ ఆడ ముహూర్తం చేసింది.
ఆడ ముహూర్తం చేసేసి.
ఇల్లు ముహూర్తం.
ఆహా.
అయితే ఆడికెళ్ళి అది అయిపోయినాక ఆ సంసారం అది కొంత ఓ తంట రెండు తంటలు జరిగినాక మళ్ళీ అయిపోయింది.
ఆయన పెట్టిందే నవాపేట అని చెప్పేసి కూడా.
నవాబు పేట ఇది.
నవాబు పేట.
వెళ్ళింది అన్నట్టు ఇది.
అది.
బాపట్ల ఇది. నవాబు అన్నాడు. ఆ అయ్యగారి పేరు నవాబు.
ఆహా, ఇక ఆయన పెట్టిన పేరే ఊరుకు.
ఇదే పేరు నవాబ్పేట అంటే ఇది పాత ఊరు అన్నట్టు.
ఇది పాత ఊరు.
పాత ఊరు. ఇక పోతుంటే బస్ స్టాండ్కి ఇవన్నీ.
అవును.
మూడు కాలనీలు అయినాయి, అక్కడ పట్టుకొని ఇక్కడ ఉంది. రోడ్ అవతల పోతే
పోనీలే చెప్పు.
జాగీర్దారులు ఎట్టి పనులు మాసం బీదలను పట్టుకొని ఎట్టి పనులు చేపించి పావుల పావుల కట్టించేది.
అప్పుడు.
అప్పట్లో.
పావుల పావుల.
లక్ష దొరకదు బిడ్డ.
అప్పట్ల.
బిడ్డ, వీడికి కొడుకు బిడ్డ, ఇక బిడ్డ కష్టం బిడ్డ.
బిడ్డల కష్టం బిడ్డలకే ఉంటది కదనే. అమ్మున్నదానే?
అమ్మున్నది, అందరు పెళ్లి అని మనవడు మనవరాలు 70-80 మంది.
వాళ్ళందరికీ.
ఇప్పటికీ ఇక ముఖాన్ని వస్తుంది.
వాళ్ళ బిడ్డలకు, వాళ్ళ కొడుకులకు, వాళ్ళకు.
నువ్వు ఉడతలు పడుతున్నావానే?
మెల్లగా వచ్చేది బిడ్డ, ఓలా ఉన్నది.
తిన్నీకేనానే?
చల్లగా పోతాయని.
నీళ్ళు తాగుతాడంటనే.
కూర్చో.
పో.
నేను ఎవర్రా, ఎవర్రా అని నేను చూస్తాను. పోతూ వస్తాను, ఇంకా కాసేపు తీసుకొస్తే దుమ్మగడుతుంది.
చెప్పిండు కోట గురించి స్టోరీ. ఈయన కూడా పని చేసిండట ఈడ. పావుల, బేడనో ఏమో ఎంతనో, బేడ కూలంట. ఇలా ఎంత?
అది
పైసా కంటే తక్కువ కదా.
5 పైసలు, 6 పైసలు. ఏకాని ఇడిపిస్తే 6 పైసలు.
అబ్బా.
6 పైసలు. ఎండి పావులాలు, పావులాలు అంతా ఎండి, రూపాయి అంతా ఎండి, దమాలు ఎగ్గితే.
ఎండి పైసలు అప్పుడు.
అప్పుడు ఎండి పైసలు.
అప్పుడు 5 రూపాయలు.
అప్పుడు నవాబులు ఉన్న పేట కాబట్టి, నవాబులు ఉన్న కోట కాబట్టి నవాబు పేట అని పెట్టుకున్నారు అనమాట. ఇప్పుడు నవాబుపేట అయిందనమాట అది. వెళ్దాం. ఇలా పొలం కూడా వేసుకురండి. ఒకప్పుడు ఇది అక్క వాళ్ళ పెళ్ళైనప్పుడు ఇదంతా బతుకమ్మలు ఆడేవాళ్ళట. ఇదంతా గ్రౌండ్లో మొత్తం ఇదంతా ఈ గ్రౌండ్లలో మొత్తము బతుకమ్మ ఆడేవాళ్ళంట అక్క పెళ్ళప్పుడు కూడా. ఇక్కడ నుంచి కోతులు అరుస్తున్నాయి, నాకు భయం అవుతుంది. లోపలికి వెళ్ళిపోతున్నా అక్క దగ్గరికి. ఇది నాకైతే క్లారిటీలో కనిపించట్లేదండి. ఇదొకటి చాలా పెద్దగా ఉంది ఇది. అంటే ఈ కోట చరిత్ర ఏంటంటే ఒక 6 ఊర్లకి ఇది పెద్ద అనమాట. దీంట్లో ఇక్కడికి వచ్చి పన్నులు కట్టడం కానీ, మన పొలం గురించి ఏదన్నా రిజిస్ట్రేషన్ లాగా వచ్చి పేపర్ రాసుకోవడం కానీ అట్లాంటివి ఇలా జరిగేవంట అప్పట్లో. అట్లాంటి కోట అనమాట ఇది. చాలా బాగుంది, కానీ అప్పట్లో ఇంకా బాగుండి ఉంటుంది నాకు తెలిసి అయితే.
నాకు హెవీ బ్రీత్ వస్తుందని ఏమనుకోకండి, నాకు అప్పటికి హెల్త్ బాగాలేదనమాట, లంగ్స్ కొంచెం ప్రాబ్లం ఉండి.
మా అక్క వాళ్ళు జాంకాయలు తెంపుతారు. జాంకాయలు కాదు, కర్ణకాయలు అక్క ఇవి. జాంకాయలు అని తలిగిరు మీరు, కర్ణకాయలు అంటారు ఇవి. ఇవి కర్ణకాయలు అండి. మనం అదే దూది నిమ్మకాయ అంటాం దీన్ని, మనం కర్ణకాయ అంటాం. దొబ్బకాయ, దబ్బ నిమ్మకాయ, దొబ్బ నిమ్మకాయనా? సో ఇవన్నమాట. చేయబెట్టు, ఏం కాదు తెంపు. ధైర్యం చేయకపోతే ఎట్లా? అవతలే కదా నాన్న కాయ, అవతల కాయలు కదా నాన్న. అది కాదు నాన్న, అవతలి అవి రెండు. రైట్ అయిపోయి. ఇంకా గీ దాని గురించి ఇంతసేపు దల్లాడుతారు. చాలు, ఇగో ఇది కూడా అయింది అక్క. ఆహా, లేదు అయ్యింది కాయి. చాలు పాప.
కాయ అయింది.
చూడ్డానికైతే చాలా మంచిగా అనిపించిందండి. ఇదైతే మస్తు అనిపించింది. అక్కడ నేను వాయిస్ ఇస్తున్నా కానీ నాకు కొంచెం ఆ దుమ్ము అదంతా పోయి నాకు అసలు ఊపిరి ఆడట్లేదు అప్పటికే.
కోట అంటే రాజుల కోట కాదు నానా. అప్పట్లో డోర్లేనా ఇవి? అప్పట్లే ఉన్నాయి. లేదు నాన్న, అప్పటివే అప్పటివే అప్పటివే. టేకు డోర్లు మస్తు గట్టిగా ఉన్నాయి.
కొన్ని వేల సంవత్సరాలు.
ఆ. అరే, లోపలికి వెళ్ళి మెట్లున్నాయారా? మనం పైకి వెళ్ళడానికి లేదు, పైకి మెట్లున్నాయి. ఇది మాత్రం ఏం జరిగినా నాకు సంబంధం లేదు. ఏహా, దీనికి సంబంధించి ఏ నడిలే.
డోర్ తెచ్చినాం పోదాం.
బా, క్లోజ్డ్ ఉన్నాయి అంత. ఇది ఒక రూమ్ లాంటిది, అంత ఊసుకుంది. అంత ఇట్లా యూజ్ చేస్తారు. ఈ లోపలికి చాలా ఉంది కానీ తాళం వేసింది. ఇది మనకి లోపల నుంచి పైకి పోవడానికి ఉంది. ఆప్షన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎక్కుతుంటే, ఆప్షన్ లేదు కానీ బాగుంది. మా అక్క చూడండి ఎట్లా చూస్తుందో. బాగుందా? కానీ కనపడదే.
అదే డోర్ తీసి పెట్టిర్రా ఇది?
ఆ? ఏం లేదు, చెత్త ఉంది. ఇది రూము. లోపల ఇట్లుందన్నమాట. ఇందులో నుంచి చూపించిన మీకు నేను. మా అక్క వాళ్ళు ఈ గ్రౌండ్లో మా అక్క పెళ్ళైన కొత్తలో మొత్తం బతుకమ్మలు ఆడుకుంటా, పండగ పండగ దసరాకు వచ్చి ఇక్కడ జమ్మి తీసుకోవడం అట్లాంటివి చేసిర్రు అన్నట్టు అప్పట్లో.
పోలేదు, కొంచెం ఉంది కింద ఇట్లా.
ఈ అక్క వచ్చేమో అక్క వాళ్ళ చిన్నాడు బిడ్డ. ఈ అక్కని మీరు చూడలేగా? చూడలే చూడలే. హాయ్ చెప్పు. ఇక అందరం అట్లా ఒకసారి అట్లా పోయి చూసినట్టు ఉంటుంది. ఆమె కూడా చిన్నప్పుడు చూసిందట. చూసేసి వస్తా నేను కూడా అని చెప్పేసి వచ్చింది అన్నట్టు మాకు తోడు. మా పెద్ద దిక్కు.
కింద కూడా వచ్చింది.
అవునా? డాడీ, ఒకసారి నువ్వు చూపెట్టినాను, కెమెరా కదలకుండా.
చిన్న ఆలిసన్ చూస్తున్నావు నువ్వు.
ఎవరు నా మాట వింటలేరు.
అది బాయి.
తెలుసు.
అది బాయి.
నీళ్ళ సౌండ్.
ఇది చాలా పెద్ద ప్రహరీ అండి, కనపడట్లేదు. ఈ చెట్టు మీద అయితే మొత్తం కోతులు ఉన్నాయి. అట్లా పోదామన్నా కింద అయితే ఏం పురుగులు ఉంటాయని భయం అవుతుంది. ఇంతకు మించి కూడా రిస్క్ చేస్తే పిల్లల్ని తీసుకొని వచ్చినాం, బాగుండదు. ఏమున్నాయో పాములు తేళ్ళు. అందుకనే ఇక్కడ వరకు మీకు చూపెట్టాలని చెప్పేసి మాత్రం వచ్చిన అన్నట్టు. చాలా పెద్దగా ఉంది.
అది మమ్మీ స్కూల్.
కానీ బాగుంది. పైకి వెళ్ళే ఆప్షన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా చూపించేదాన్ని, ఆప్షన్ లేదు. చూసిరు కదండి, ఇది మొత్తం మీద కోటకున్న చరిత్ర అయితే ఇది. ఇందాక చెప్పిండు కదా ఓ తాత, అదనమాట దీని చరిత్ర మొత్తము. ఆయన చెప్పింది మీకు ఎంతవరకు అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ నాకు అర్థమైనంత వరకు ఏం జరిగిందంటే ఒక 6 ఊర్లకి ఈయన షావుకారు అనమాట. ఈడికి వచ్చే పనులు కట్టడం కానీ, లేకపోతే అదే భూమి గురించి అయినా గొడవలు ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి తేల్చుకోవడము, అంటే మనకు అప్పట్లో రిజిస్ట్రేషన్ ఎట్లా ఉండేదో ఇక్కడికి వచ్చి అట్లా పేపర్లు పెట్టుకోవడము, ఏదైనా కూల్ చేపిస్తే ఇక్కడ డబ్బులు ఇవ్వడము, అంటే మన గ్రామ పంచాయతీ లాగా. సో ఇక్కడ అన్ని ఒక 6 ఊర్లకు మాత్రం ఇక్కడ ఇది ఒక ఆఫీస్ అనమాట. అది ఆఫీసర్ వచ్చేసి ఒక నవాబు, అంటే ఒక ముస్లిం అనమాట. తను గుర్రం వచ్చి ఈ ఊర్లో ఆగిందట అప్పట్లో, అందుకని చెప్పేసి ఇదంతా చూసుకొని వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయిందంట. తను సెటిల్ అయిపోయి ఇక్కడ 6 ఊర్లకి ఆయన ఏంది అది <laughs> యజమాని అనమాట. 6 ఊర్లకి ఆయన ఒక హెడ్. నేను యాక్చువల్లీ చూపెట్టలేదు, అక్క ఉండి చూపెట్టలేదు ఏందని చెప్పేసి అన్నదనమాట. నేను అటు సైడే వెళ్ళిపోయినా, ఇటు సైడ్ రాలే. ఏముంటాయి నాన్న కింద చూసుకొని బెట్ట. ఆగండి వస్తున్నాం.
అన్ని రూమ్లో చేస్తారు మొత్తం ఒక రూమ్లోకే.
సో ఇట్లుందనమాట. బయటనే ఉన్నాను నాన్న, మీరు వద్దు వద్దు అన్నప్పుడు వద్దు. ఓహో, ఇల్లంతా అప్పటి సామాన్లు ఏంటో ఉన్నాయి ఇలా. వెళ్తే పైకి వెళ్ళొచ్చేమో ఇవన్నీ ఓపెన్ చేసుకొని, కానీ ఎవరైనా చూస్తే బాగుండదు. యాక్చువల్లీ ఇది లాకేష్ ఉంటుంది. సో ఆ రూమ్లో కూడా వెళ్దాం.
ఇవన్నీ బండలు తీసిరు. వీటి కింద ఎన్ని తేళ్ళు ఉన్నాయో ఏమున్నాయో మనకు తెలీదు. వస్తున్నా నా నాటే ఉండండి. సో ఇట్లా అనమాట. మీ గురించి అయితే ఇంత సాహసం చేస్తానా, నేనైతే ఇంత సాహసం చెయ్యను. సో ఇట్లకెళ్ళి వెళ్ళి ఇవి అప్పట్లో చీరలు అనమాట. అక్కడే ఉన్నాను నాన్న. ఇవన్నీ అప్పట్లే అనమాట. చాలా రోజుల నుంచి దీని గురించి తెలుసుకుందాం వద్దాం అని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, అస్సలు కుదరలేదు. సో ఇదనమాట. చాలా పెద్ద కిటికీలు అప్పట్లో కూడా. దాదాపు 5 ఫీట్స్ ఉంటాయి ఇవి కిటికీలే, వెల్లడుపు హైట్ కాకుండా. సో బాగుంది. మనం ఇందా చూసింది అవతల సైడ్ అండి, ఇది ఇంకో సైడ్.
కుర్తలు కొల ఎట్లా పెడతారు?
ఆయన పోనిత్తడా? పోనిత్తలేడు అటు సైడ్.
వీల్చైర్లో పెట్టడానికి.
పడిందే. ఈ తాత ఓలేసిండు అన్నట్టు ఉడతలకి. ఉడత కూడా పడ్డది, చూపిస్తా. సో ఇదంతా అప్పట్లో మామిడి తోటనంట ఇదంతా. ఇదంతా. సో మనకి ఇక్కడ నుంచి ఇట్లా కనపడేదంతా కట్ట అనమాట. మనం అప్పుడు వెళ్ళి వాటర్ చూపించినాం చూసినా, చేపలు పట్టిన కట్ట, అదంతా కట్ట అనమాట అక్కడ నుంచి ఇక్కడ వరకు. ఇదనమాట మా బాత క్లోజ్ చేసి మా ఇగో ఎంతమందిని చూడు బండ్ల మీద వచ్చి వీడియో తీసుకొని పోతున్నాం అనమాట.
మీరిద్దరు ఈ బండి మీద మళ్ళీ వస్తారు.
అంటే ఇది ఊరు ఇటు సైడ్ ఎండ్ అనమాట. అక్క వాళ్ళు ఉన్నది ఊరు స్టార్టింగ్లో, ఇది వెనక సైడ్ అనమాట ఎండ్. చూసారు కదా కోట గురించి, ఊరు ఉన్న పేరు గురించి, పేరు ఎందుకు వచ్చింది అని చెప్పే దాని గురించి అయితే మీకు అక్కడైతే ఆ తాత మొత్తం చెప్పిండు కదా. సో అదనమాట ఆ కోట గురించి, ఈ ఊరు గురించి ఉన్నదంతా, అంటే ఈ ఊరుకున్న పేరు అనమాట. ఇంకోటి ఏంటంటే ఎప్పుడు నేను అసలు బయటకు వెళ్ళలే, ఫస్ట్ టైం బయటకు వెళ్ళినా అన్నట్టు. ఎందుకు అంటే మీకు చూపించాలి, నేను కూడా తెలుసుకోవాలి అని ఉండే, అది నాకు తెలుసుకున్నట్టు ఉంటుంది, మీకు చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి అందుకనే చూపించిన అనమాట. సో ఈ రోజుకైతే వీడియో ఇంతే అండి. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా పిల్లల్ని బ్లెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయకుండా మాత్రం వెళ్ళొద్దండి. మరింత ముందుకు వెళ్ళడానికి మీ లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్ అనమాట. ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.
Audio Jungle.